నల్ల మోగు పండ్లు మాత్రంకి చెట్టు మొత్తం కాయలతోనే ఉన్నది. పండ్లు కానీ అయ్యినుంటే అబ్బబ్బా ఎంత చెట్టు అంత కోసేసుకుని ఉంటాం మేము. ఈ ఎర్ర పండ్లు ఉన్నాయి ఇవి. ఫస్ట్ తెల్ల పండ్లు, నల్ల పండ్లు, ఎర్ర పండ్లు. ఇవైతే ఒక పెద్ద పండ్లు ఉన్నాయి. Hi friends, welcome to MG vlog videos. Friends ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఒకసారి అయితే నేనైతే ఏమన్నానైతే ఒకసారి గమనించండి. నాకు వెనకాల చూస్తున్నారు కదా, ఎంత పెద్ద కొండ అయితే ఉన్నది నాకు వెనకాల. లొకేషన్ మాత్రం అదిరిపోతున్నది. ఇప్పుడు మేము ఉండేదే కొండపైన అయితే ఎక్కేస్తున్నాము. కింద కూడా ఒకరు లోయగా కనిపిస్తుంది కదా, కొండపైకి అయితే ఎక్కేస్తున్నాము. ఎందుకంటారా, మోగు పండ్లు చూపించాలని సరే పనిగా అయితే కొండ ఎక్కేస్తున్నాము. ఆ మోగు పండ్లు ఎలా ఉంటుంది, ఆ చెట్టు ఎలా ఉంటుంది అనేది మీకైతే చూపిస్తాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఆ చెట్టు మోగు పండ్లు ఎలా ఉంటుందో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అబ్బా ఇక్కడైతే చూడండి చెట్టు అయితే ఏ విధంగా అయితే ఉన్నదో. వావ్, ఎన్ని కాయలు అయితే ఉన్నాయో. కాకపోతే ఇవి నల్ల పండ్ల కాయలు అనమాట. ఇవి చూడండి, ఇవి నలుపు దానికైతే వచ్చేస్తున్నాయి కదా. ఇవి నల్ల మోగు పండ్లు. ఇవి తెల్లవగానే ఇంటే కోసేసిన దీన్ని ఆల్రెడీ ఇంచేసిన నేను దీన్ని, దానివల్ల ఊగిపోతున్నాయి. నల్ల మోగు పండ్లు మాత్రంకి చెట్టు మొత్తం కాయలతోనే ఉన్నది. పండ్లు కానీ అయ్యినుంటే అబ్బబ్బా ఎంత చెట్టు అంత కోసేసుకుని ఉంటాం మేము. పండ్లు మాత్రం నల్ల మోగు పండ్లు సూపర్గా ఉంటాయి ఇవి. ఇంకా పైకి పాంగ పాంగ అయితే మనకైతే పండ్లు అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. కానీ చెట్టు మొత్తం పచ్చికాయలతో నిండిపోయినాయి. ఇంకా కానీ పండ్లు కానీ వస్తే మాత్రంకే నల్లగా పండిపోతాయి మోగు పండ్లు. చెట్టులన్నీ ఆడాడైతే వచ్చేస్తున్నాయి కాయలైతే. పండ్లు కూడా వచ్చేస్తున్నాయి, ఆడాడైతే పండ్లు అయితే వచ్చేస్తున్నాయి. కాయలు మాత్రం చెట్టు నిండా అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా అయితే పైకి గడిపోదాము. పైకి పోయే కొంది మనకి పండ్లే. మనం వచ్చిన దానికైతే వృధా అయితే ఏం కాదు. పైకి పోయే కొంది పండ్లే మనకి. చెట్టు దగ్గరకు అయితే వచ్చేసినాము. ఒకసారి అయితే చెట్టు అయితే చూడండి. మీకు నలుపుదానంలో ఉంటాయని చెప్పినాను కదా పండ్లు. అంటే ఇవి రెండు రకాల పండ్లు అనమాట. ఇవి ఒకటి తెల్లది ఉంటుంది, ఒకటి నలుపుదానంలో ఉంటాయి. ఇప్పుడైతే మాకు కొండపైకి వచ్చినాకైతే తెల్ల పండు చెట్టు అయితే కనిపించింది. ఇప్పుడు అవైతే కోస్తాము. ఆల్రెడీ మా పెదనాన్న అయితే చెట్టు కూడా ఎక్కేస్తున్నాడు. ఇవైతే కోసేస్తున్నాడు. కాయలు బాగున్నాయి గుత్తులు గుత్తులుగా. ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఇవి తెల్ల మోగు పండ్లు అనమాట ఇవి. కానీ చూసేదానికి మీకు కాయలు కనుక కనిపిస్తాయి. మీకు కూడా తినైతే చూపిస్తాము కోసుకున్న తర్వాత. గుత్తులు గుత్తులు గుత్తులుగా వచ్చేస్తున్నాయి.
పైన ఉన్నాయి. వీటి కోసంకి అది పనిగా ఎలుగు గుడ్లు వచ్చి మరి అయితే తింటా ఉంటాయి అనమాట. వీటి కోసం అయితే వచ్చినప్పుడంతా మనం వీటిని జాగ్రత్తగా ఇవి తినాలంటే మనం జాగ్రత్తగా వచ్చి కోసుకుని అయితే పోవాలి. ఎందుకంటే ఎక్కువగా ఎలుగు గుడ్లు ఇవే తింటాయి అనమాట కొండపైన. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే తిరిగే ఏరియా కాబట్టి రావన్నమాట ఇవి. చెప్పలేము అవి ఎప్పుడు వస్తాయో ఎప్పుడు రావో మనకైతే తెలదు. పండ్లు అయితే రాల్చేసినారు. వేసి కొమ్మలు అయితే రా ఎట్లా చూడండి. వావ్, సూపర్ కదా. ఈరోజు మాకు మోగు పండ్లు అయితే ఈరోజు హ్యాపీగా తినేస్తాం మేమైతే.
తిన్న కోసుకొని ఒకటే.
<laughs> బాగుంటాయి ఇవి తీయంగా. సూపర్ టేస్ట్ కూడా తీయ ఉంది. ఏంది కానీ కొమ్మలు కాడ ఇంచి అయితే వేసేస్తున్నాడమ్మ.
లే.
సరే కొమ్మ చూడండి, గుత్తులు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కదా. ద్రాక్ష కనుక అయితే ఉన్నాయి కదా, పెద్ద పండ్లు కాడే. కానీ ఇవి తెల్లవి కాబట్టి తెల్లగానే కనిపిస్తాయి. ఇవన్నీ కోసేసుకునేద్దాము. టేస్ట్ మాత్రం కదిరిపోతుంది. అసలు ఇలా తినేదానికన్నా పండు పండు తినేది బాగుంటుంది. ఇంకా నువ్వు కూడా తిను, ఎందుకు ఎదురు చూస్తావు? మా ఆయన కాడ తినమంటున్నాను. ఇవైతే చూడండి, ఇవి మేము ఇంకొక చెట్టులోంచి కోసుకుని అయితే వచ్చినాము. ఇవి కోసుకుని ఇక్కడికి వచ్చేటప్పటికి మా వాళ్ళంతా ఆడిపోయి ఇంకొక చెట్టు మీద పడిపోతున్నారు. అవి తెల్లమోగు పండ్లు ఉన్నాయి అవి, అందుకని మాత కనిపిస్తున్నది. కింద పోనాకైతే అవి తెల్లవా నల్లవైతే మనకైతే తెలుస్తాయి. పండ్లు చూడండి ఏ విధంగా ఉన్నాయి, బాగున్నాయి కదా, సూపర్. ఇంట్లో అయితే పచ్చికాయలు, దోరకాయలు, పండ్లు అయితే ఉన్నాయి. కానీ గుత్తులుగా ఉన్నాయనేసి మీకైతే చూపించాలని మేము కొమ్మలు కూడా ఇంచుకుని అయితే వచ్చేసినాము. నాకైతే మనం వీటిని వలిచి అయితే టిఫిన్ బాక్సులకి అయితే వేసుకుందాము. ఆడవాళ్ళు చాలా మా పెదనాన్న అయితే చెట్టు ఎక్కి మరైతే కోసేస్తున్నాడు. అక్కడికైతే పోదాము. ఇక్కడైతే బండి అయితే చూడండి ఏ విధంగా సదరంగా ఉన్నదో. కొండ పైకి ఎక్కినా కూడా ఒక దగ్గరైతే బండ్లు, పెద్ద పెద్ద బండ్లు అలస్తరగా ఉన్నాయన్నమాట. ఇంకా పోతే రాయలు, రాయల మధ్యన అయితే పోతా ఉంటాము మేమైతే. ఇవి ఎర్ర పండ్లా తెల్ల పండ్లు? ఇవా?
తెల్ల పండ్లు.
తెల్ల పండ్లా? బాక్స్ టిఫిన్ మూత నిండకైతే కోసేస్తున్నారు చూడండి.
ఏ విధంగా అయితే కోసేస్తున్నారు బా. ఇవి ఎర్ర పండ్లు ఉన్నాయి. ఇవి ఫస్ట్ తెల్ల పండ్లు, నల్ల పండ్లు, ఎర్ర పండ్లు. ఇవైతే ఒక పెద్ద పండ్లు ఉన్నాయి. ఇగో, టిఫిన్ బాక్స్లు అయితే చూడండి, తెల్లవి నల్ల పండ్లు ఉన్నాయి కదా, ఇవి ఎర్ర పండ్లు. ఇవి సూపర్గా ఉన్నాయి. ఒకసారి అయితే టేస్ట్ అయితే చేద్దాము, ఎందుకంటే ఎర్ర పండు కదా, టేస్ట్ అయితే చేద్దాము.
మన సబ్స్క్రైబ్ చూసేవాళ్ళు నేరేడు పండ్లు మా నేరేడు పండ్లు కోసి చేస్తున్నారు వీళ్ళు అనుకుంటారు. నేరేడు పండ్లు కాదు ఇవి.
ఏ పండు తిన్నా కూడా సరే టేస్ట్ అయితే అదిరిపోతున్నది. కానీ ఇవి మీకు ఈ మారుగా చూపిస్తుంటే నేరేడు పండ్లు కనుక కనిపిస్తాయి, కాదండి, ఇవి మోగు పండ్లు ఇవి. చూడండి పైన ఏ విధంగా అయితే కోసేస్తున్నాడు పండ్లు అయితే. టిఫిన్ బాక్స్లోకి వేసుకునండి. బా సూపర్. చెట్టు అంతా మలిచేసినారు, కింద పైన మొత్తం ఏరేస్తా ఉన్నారు. ఫస్ట్ తినబ్బా నువ్వు కదా. తీయగా మేమే మేమే చెప్తూ తినేస్తా ఉన్నాం పండ్లు అయితే. కోసేదాం తినేవాళ్ళు లేదు. బాక్స్ అంటే మా బాక్స్ చెప్పినట్టు చెట్టు పైన ఎక్కి మరి అయితే కోసేస్తా ఉన్నాడు పండ్లన్నీ. ఈ రోజుతో మేము అయితే మోగు పండ్లు అయితే తిని తిని అయితే ఎంజాయ్ చేస్తున్నాం. కొండపైకి ఎక్కి మరి తింటా ఎంజాయ్ చేస్తే అయితే తిరుగుతా ఉన్నాం కొండపైకి. దిగేటప్పటికైతే మాకైతే సుక్కలు కనిపిస్తాయి. ఎక్కేది మాత్రం ఆ చెట్టుకి ఈ చెట్టుకి ఎక్కుకుంటూ అయితే వచ్చేసినాము. చూడండి ఎంత కింద, ఇది అంత కింద నడిచిపోయేటట్టుకి మాకు అయిపోద్ది మా సీను. పైకి ఎక్కేటప్పుడు మాకు ఆ చెట్టుకి ఈ చెట్టుకి అంటే తిరిగేస్తున్నాం. మేమే అనుకుంటే పండ్లకు వచ్చి చూడండి, మాలాగా ఎంతో మంది కొండ మీద అయితే మోగు పండ్ల కోసం అయితే తిరుగుతా ఉన్నారు. మా పెదనాయన అయితే చెట్టు ఎక్కి మరి కోస్తా ఉన్నాడు. చూడండి కాయలు ఏ విధంగా అయితే కనిపిస్తున్నాయో, గుత్తులు గుత్తులుగా, అంటే మన ద్రాక్ష పండ్లు కనుక కనిపిస్తున్నాయి. ఇంకా ఆ సూపులో అయితే మీకైతే కనిపించడం లేదు కదా, ఆ సైడ్కి అయితే ఇప్పుడు ఆడ కనిపిస్తుంది తెల్ల తిప్ప. ఆ తిప్ప మీద కూడా అయితే మాటలు అయితే వినుకొస్తున్నాయి. అంటే వాళ్ళు ఇజులు వేసుకుంటా జాలీగా అరుస్తూ అయితే కోసుకుంటున్నారనమాట. అలాగా ఎంతో మంది వచ్చి అయితే పండ్లు అయితే కోసుకుంటున్నారు, మోగు పండ్లు. వాళ్ళైతే ఆ చెట్టు అయితే పట్టేసుకున్నారు. మేము వాళ్ళ పక్కనే ఈ చెట్టుకు వస్తా ఉన్నాడు మా పెదనాయన. ఇవి తెల్ల మోగు పండ్లు ఇవి ఉన్నాయి. ఎర్రవా తెల్లవి? తెల్లవా? తెల్ల మోగు పండ్లు ఇవి. కోసేస్తున్నాడు మా పెదనాయన. పట్ట అందకపోయేసరికి పటా పటా ఇంచి కోసేస్తున్నాడు. కోసి కోసి అయితే ప్రస్తుతానికైతే టిఫిన్ బాక్స్ దియా. చూడండి ఎన్ని అయితే కోసుకుని తెచ్చినామో. టిఫిన్ అయితే పెద్దదే, టిఫిన్ అయితే పెద్ద టిఫిన్ అయితే తెచ్చినాము. చూడండి ఎర్రవి, తెల్లవి, నలుపువి అన్నీ అయితే కోసేసుకుంటున్నాము. మా పెదనాన్న చెట్టు ప్రతి ఒక్క చెట్టు అయితే ఎక్కువ కోసేస్తున్నాడు.
మా ఆయన అయితే పాపం కష్టపడి కొండ ఎక్కి
కొండ ఎక్కైతే చచ్చిపోతున్నాం. ఆ చూడండి లొకేషన్ ఎంత కొండ, ఇంకా పెద్ద కొండ అయితే.
కొండపైకి అయితే వచ్చేసినాము. కొండ సమానంగా అయితే వచ్చేస్తున్నాం ఇప్పటికైతే మేము ప్రస్తుతానికి. లోయకాడ దగ్గరికి అయితే వచ్చేసినాం. తెల్ల బండరాయిల మీద ఎక్కుకుంటూ అయితే వచ్చేసినాము. మాకంటే ముందు మా వాళ్ళు వెళ్తా ఉన్నారు. పాము వాళ్ళే ఊరిలో. కాయలు అయితే చూడండి, చూపిస్తున్నాడు మా పెదనాన్న అయితే. వేసే టిఫిన్లు. పండ్లు అయితే చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మోగు పండ్లు ఇలా ఉంటాయి మోగు పండ్లు. కానీ చూసేదానికి మీకు నేరేడు పండ్లు కనుక కనిపిస్తున్నాయి కదా, కాదండి, ఇవైతే మోగు పండ్లు. ఇవి ఏ విధంగా ఉన్నాయో మోగు పండ్లు మీకైతే దగ్గరగా చూపిస్తున్నాము.
అన్ని రాల్చేసినారు.
మా పెదనాన్న అయితే పైకి ఎక్కి మరైతే కోస్తా ఉన్నాడు. బా, చెట్టు నిండకైతే ఉన్నాయి పండ్లు. సూపర్. ఈ చెట్టు కోసేటప్పటికి మా పని కూడా అయిపోద్ది అనుకుంటా. కోసుకుంటా ఆ పండ్లు తింటా మరైతే కోస్తా ఉన్నారు. కొయ్యండి కొయ్యండి, పెద్ద పండ్లే కదా, బాగున్నాయి. ఓ, మా ఇంగడ ఎక్కేసిన చెట్టు, ఒక్కరు ఎక్కితే జరగదనేసి ఆ ఇంగడ ఎక్కేసిన చెట్టు. ఓహో, అంటే
ఇరిగిపోతాయి.
జాగ్రత్తగా కోసుకోవాలి. ఆ పండ్ల కోసం అయితే వెళ్ళిపోన్నది అక్కడికైతే ఆమె. దగ్గరికి పోయి చూపిస్తాను ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి పండ్లు. మా ఆయన కూడా అదిగో ఇరిగిపోయింది. మా పెదమ్మ వేలు అంత తమాషగా చెట్టు ఎక్కి మరి కోసేస్తుంది పండ్లన్నీ. ఈ వారం మా పెదనాయన కోస్తున్నాడు. మోగు పండ్ల కోసం ఏం కష్టపడుతున్నాం చూడండి. కొండపైకి వచ్చి మరైతే కోస్తా ఉన్నాము. చూపించిపోతాం, కోసేస్తా ఉన్నారా ఇద్దరు కలుసుకుని.
కొమ్మ
అమ్మ, చెట్లన్నీ రాల్చేసింది. చెప్తే చప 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 అని పడిపోయినాయి. అంటే ఈ కొమ్మ అంతకా రాల్చేసింది అనమాట. రాల్చేస్తే మేమన్నా కింద అట్టను. ఎట్ట రాల్చేయండి చూడండి. నెత్తులు పడిపోయినాయి. చింతపండు రాల్చినట్టు రాల్చేసినారు చూడండి. దబ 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 దబని రాలిపోతున్నాయి.
అయ్యో, ఎలుగుడ్డు చేతి బతకమా.
ఎట్ట రాలిపోయినాయి చూడండి. రాల్చేసినాక కిందంతా నిండిపోయినాయి పండ్లు అయితే. ఓహో, దబ దబ రాలిపోయినాయి చూడండి.
ఓహో, పైన అయితే సరైన అంటే గుర్తు కనుక ద్రాక్ష పండ్లు కనుక ఉన్నాయి. పండ్లు అయితే ఒక కొమ్మకున్నాయి పండ్లన్నీ ఇచ్చి అమ్మకే. మా రాలు చేసినాక తర్వాత అయితే మా ఆయన అయితే అది పనిగా ఏరు ఏరైతే మూతలోకైతే వేసేసుకుంటున్నాడు. మోగు పండ్లు అయితే మేము కొండపైకి వచ్చి తిరిగి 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 అయితే చూడండి, టిఫిన్ బాక్స్కి అయితే నిండాకైతే కోసేసుకున్నాము. ఏ విధంగా ఉన్నాయో, బాగున్నాయి కదా మోగు పండ్లు. ఇవి వీటిని కోసేదానికి ఒకరు భయంగా భయం భయంగా జంగు జంగు కోసినాం. ఎందుకంటే ఇవి ఎలుగుడ్లకి ఎక్కువగా ఇష్టమైన పండ్లు అనమాట ఇవి. అందుకని కష్టపడి అయితే మేము చెట్టుకు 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 తిరిగి అయితే పండ్లు అయితే కోసేసుకున్నాము. చూడండి, వెనకాల దిగేటప్పటికి మాకు సినిమా అయితే కనిపిస్తుంది. ఎక్కి మరీ కోసిన దానికి ఇప్పటికే అలసిపోయినా మేము. మా కష్టానికి మీరు చూస్తున్న వీడియో కానీ ఫుల్ వీడియో కానీ చూస్తే మేము కష్టపడిందంతా మీకైతే తెలుస్తుంది అనమాట. మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. పండ్ల పేరు వచ్చి మోగు పండ్లు అంటారు ఇవి. ఇప్పుడు కాదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవి నేరేడు పండ్లు మారిగానే ఉంటాయి ఇవైతే. కానీ ఈ పండు మాత్రంకి మోగు పండ్లు అండి ఇవి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మూడు రకాల పండ్లు అనమాట అవి. అంటే ఎరుపు, తెలుపు, నలుపు, మూడు రకాల పండ్లు అయితే ఉన్నాయి కొండపైన. కానీ మాకు ఏ కనిపిస్తే మాత్రం అవి అయితే కోసేసుకునేసినా మేము. టిఫిన్ నిండా కూడా కోసేసుకున్నాం. సంవత్సరానికి ఒకసారి పండే పండ్లు కాబట్టి మిస్ కాకుండా తినేస్తున్నాము. ఏమైతే ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు అయితే తెలుసు కదా మీకు, MG vlog days. Bye friends, bye.